Paris Olympics రెజ్లింగ్లో ఫైనల్ చేరిన భారత్కు చెందిన వినేష్ భోగట్కు ఊహించని షాక్ తగిలింది. గురువారం జరిగే ఫైనల్లో వినేష్ పతకం సాధిస్తుందనే ధీమాతో భారత అభిమానులకు ఒలింపిక్ కమిటీ ఊహించని షాక్ ఇచ్చింది. యాభై కేజీల విభాగంలో ఆమె పాల్గొనగా అంతకంటే కొన్ని గ్రాముల బరువు ఎక్కువగా ఉందని వినేష్పై అనర్హత వేటు వేసింది. ఈ మేరకు భారత ఒలింపిక్ సంఘం ప్రకటన విడుదల చేసింది. కాగా తన కెరీర్లో మూడో ఒలింపిక్లో పాల్గొన్న Vinesh Phogat ఈ ఈవెంట్లో ఫైనల్ చేరిన తొలి మహిళా రెజ్లర్గా నిలిచింది. రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో గాయం కారణంగా ఆమె పోటీ నుంచి నిష్క్రమించింది. ఇక రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో క్వార్టర్ ఫైనల్లో ఓడిపోయింది. తాజాగా పారిస్ ఒలింపిక్స్లో వరుస విజయాలతో ఫైనల్ చేరింది. రౌండ్ సిక్స్టీన్లో డిఫెండింగ్ ఛాంపియన్ జపాన్కు చెందిన యుయిని మూడు రెండుతో Vinesh Phogat చిత్తు చేసింది. దీంతో క్వార్టర్స్కు సునాయాసనంగా చేరింది. క్వార్టర్స్లోనూ ఉక్రెయిన్కు చెందిన ఒక్సానా లివాచ్తో ఏడు ఐదుతో ఓడించింది. సెమీఫైనల్లో అయితే ఏకంగా ఐదు సున్నా తేడాతో క్యూబాకు చెందిన రెజ్లర్ యుస్నిస్ గుస్మత్తో చిత్తు చేసింది. దీంతో ఈసారి ఆమె స్వర్ణ పతకం సాధిస్తుందని అంతా ధీమా వ్యక్తం చేశారు. కానీ అనూహ్యంగా కొన్ని గ్రాముల బరువుతో ఎక్కువ ఉండడంతో టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఇక ఒలింపిక్స్లో అనర్హత వేటు పడిన వినేష్ భోగట్కు ప్రధాని మోదీ అండగా నిలిచారు. ఆమె ఛాంపియన్లకే ఛాంపియన్ అంటూ కొనియాడారు. వినేష్, మీరు భారత్కు గర్వకారణం, ప్రతి భారతీయుడికి స్ఫూర్తి. ఈరోజు జరిగింది బాధిస్తుంది. నాకు కలిగిన నిరాశ మాటల్లో చెప్పలేకపోతున్నాను. అదే సమయంలో మీ పట్టుదల నాకు తెలుసు. సవాళ్లను ఎదుర్కోవడమే మీ సహజతత్వం. మళ్ళీ బలంగా పుంజుకోండి. మీ గెలుపు కోసం మేమంతా ఎదురు చూస్తున్నామంటూ భారత ప్రధాని మోదీ ట్వీట్ చేశారు.